हमारी सुनो न्यूज चैनल के सभी दर्शकों को हमारी ओर से नमस्कार सतरेकाल आदाब आप देख रहे हैं हमारी सुनो न्यूज चैनल देखिए ये आगे की खास खबर विपरीत मेसा మేము చేసిందే మీరు తెచ్చిన అప్పులను ఆ అప్పు అసలు వడ్డీ కట్టడానికి అప్పు చేస్తున్నాం ఉదాహరణకి మేము ఇప్పటికల్లా యాభై నాలుగు వేల నూట పద్దెనిమిది వేల నూట పద్దెనిమిది యాభై నాలుగు వేల నూట పద్దెనిమిది కోట్లు అప్పు చేశాం ఎఫ్ఆర్బిఎం లిమిట్ ప్రకారం కానీ తిరిగి కట్టింది అప్పు కట్టింది ఇవన్నీ కూడా చేసింది దేనికంటే ఈ పది నెలలో పదకొండు నెలల్లో అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు అప్పు వడ్డీ కలిపి కట్టారు అంటే తీసుకున్న అప్పే సరిపోక ఇంకా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే ఆదాయాన్ని కూడా కలిపి మీరు తెచ్చిన అప్పు మీరు తినడానికి మేము కట్టింది అరవై ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఒకసారి ఆలోచన చేయండి అరవై ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఇప్పటికల్లా మేము ఈ బ్యాంకులకి మిగతా వాటికి హార్డ్ క్యాష్ ని కట్టింది రెండు వేల పద్నాలుగు ఈ రాష్ట్ర విభజన జరిగే నాటికి సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులు కట్టే అప్పు కానీ లేకపోతే ఏంటి వడ్డీ కానీ అసలు కానీ కలిపితే ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఉండేది సంవత్సరం మొత్తానికి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఉండేది అటువంటిది పది సంవత్సరాల్లో ఆరు వేల నాలుగు వందల కోట్ల నుంచి ఇగో అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లకి అసలు వడ్డీ కట్టాల్సిన దుస్థితి తీసుకొచ్చారు ఈ మేం చేసిన అప్పు ఆ అప్పు మీద కట్టే అసలు వడ్డీ కాదు మహానుభావులు పది చేసినటువంటి అప్పుకి మేము కడుతున్నట్లు ఇది ఈ లెక్క కూడా దాస్తి దాగేది ఎందుకంటే మేము అంతా బ్యాంకులు కట్టేది లెక్క ప్రకారం ప్రతి నెల బ్యాంకులో కంప్యూటర్స్ లో ఆర్బీఐ ద్వారా స్పష్టంగా ఉంటుంది ఎవరికైనా డౌట్ ఉంటుంది తీసుకుంటుంది ఇది పరిస్థితి ఏమండి ఇన్ని ఇంత భారం రాష్ట్ర ప్రజల మీద చేసి ఇంకా తగుదినమ్మా అనుకుంటూ బదార్లు పడి గాయ్ గాయ గాయ అని అరుస్తా ఉన్నారు ఒక పక్కన కేటీఆర్ ఇంకో పక్కన అరిష్టం దేనికి